లా& ఆర్డర్ గ్రూప్స్ అన్నీ కలిసి తొమ్మిది మంది ముద్దాయిల్ని ఎవరైతే మన విజయవాడకు వచ్చి ఈ గంజాయి విక్రయిస్తున్నారో వీళ్ళ ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి మీ ముందు ప్రొడ్యూస్ చేయడం జరిగింది. వీళ్ళతో పాటు ఒక దాదాపు ఆరు కేజీల వరకు గంజాయి కూడా స్వాధీనం చేసుకున్నాము. ఇప్పుడు మన విజయవాడలో ఎంఓ మార్చారు వీళ్ళంతా. విజయవాడలో ఆల్మోస్ట్ మీరు చూశారు, లాస్ట్ టూ మంత్స్లో తొంభై నాలుగు మందిని అరెస్ట్ చేసి ఓకే జ్యుడిషియల్ కస్టడీకి పంపించడం జరిగింది దాదాపు ముప్పై రెండు కేసుల్లో. ఇప్పుడు వీళ్ళంతా దాదాపు వీళ్ళందరూ బయట సరౌండింగ్ ఏరియాల నుంచి వచ్చి ఇక్కడ మార్కెట్ ఇక్కడ అమ్ముకొని బయటికి వెళ్ళిపోయి డబ్బులు సంపాదించి జల్సా చేస్తున్నారు. సో ఈ క్రమంలో ఈ తొమ్మిది మందిని అరెస్ట్ చేసి మీ ముందు ప్రొడ్యూస్ చేయడం జరిగింది. వీళ్ళని చూస్తే వీళ్ళ దాదాపు అందరూ చదువుకున్న వాళ్ళే. వీళ్ళ తొమ్మిది మంది క్వాలిఫికేషన్ చూస్తే ప్రతి ఒక్కరు వీళ్ళలో ఐదు మంది టెన్త్ చదివారు, ఇంటర్మీడియట్ ఇద్దరు చదివున్నారు, ఒక బీటెక్ డిస్కంటిన్యూస్ డిస్కంటిన్యూ చేసినోడు ఒకడున్నాడు, ఐటీఐ చేసినోడు ఒకడున్నాడు. సో వీళ్ళంతా ఎడ్యుకేటెడ్. సో వీళ్ళు వీళ్ళ నెట్వర్క్ వీళ్ళంతా చాలా టెక్నికల్గా ఆపరేట్ చేసుకుంటూ మ్యాక్సిమం అందరూ ఒరిస్సాకి వెళ్ళి గంజా తీసుకొని వచ్చి ప్యాకెట్స్లో ఇంతకుముందు హెవీగా తీసుకొచ్చే వాళ్ళు ఇప్పుడు మొత్తం అంతా బ్యాక్ ప్యాక్ బ్యాగ్ వేసుకొని సింపుల్గా వన్ ఆర్ టూ కేజీస్ తెచ్చుకోవడము, ఓకే ఇక్కడ మొత్తం అందరినీ స్పాయిల్ చేయడము, మళ్ళీ డబ్బులు సంపాదించుకోవడము, ఎంజాయ్ చేయడము, మళ్ళీ వెళ్ళిపోవడం, ఇదే ఎంబోలో ఉన్నారు. సో ఇటువంటి అందరిపైన మన విజయవాడలో నిఘా పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరూ గంజాలో ఇండైరెక్ట్ కానీ డైరెక్ట్ కానీ ఇన్వాల్వ్ అయ్యారంటే వాళ్ళందరూ పోలీస్ రాడార్లో ఉంటారని మరోసారి హెచ్చరిస్తున్నాను. అదేవిధంగా మరోసారి తల్లిదండ్రులకు మీ ద్వారా తెలియజేయడం ఏంటంటే మీ మీ పిల్లలు ఎవరితో తిరుగుతున్నారు, ఎలా బిహేవ్ చేస్తున్నారు, ఓకే ఎటువంటి అనుమానం ఉన్నా సరే ఇమ్మీడియట్గా ఈ గంజా పాయింట్ ఆఫ్ వ్యూలో, ఈ నార్కోటిక్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఖచ్చితంగా థింక్ చేసి ఓకే పిల్లల్ని కాపాడుకోమని మరోసారి మేము కోరుకుంటున్నాము. Thank you. వీళ్ళందరూ ఇక్కడికి వచ్చి ఓకే ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళకి కానీ ఇంకా అదర్ పర్సన్స్ కానీ వీళ్ళంతా అమ్మేవాళ్ళే ఉన్నాయండి. వీళ్ళలో పాత కేసులు ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు మంది పైన ఉన్నాయి. నిఘా లోపం కాదండి, నిఘా ఉండడం వల్లే మేము పట్టుకున్నాం. వాడు ఒక్కసారి కేసులో ఇన్వాల్వ్ అయిన ప్రతి ఒక్కరిని ఓకే మా నిఘాలో ఉంచాము కాబట్టే వాడు minimum half K G even one twenty grams ఉన్నవాడు కూడా దొరికాడు. ఓకే, సో ఇది పోలీసుల యొక్క పకడ్బందీగా నిఘా ఉండడం వల్లే దొరికిన కేసుగా మీరు భావించాలి. ఇస్తానండి మీకు ఆ ఫుల్ డీటెయిల్స్ ఇస్తాను, నైన్ మెంబర్స్ సంబంధించిన డీటెయిల్స్ మీకు ఇస్తాను. Mostly Vijayawada surroundings, Vijayawada city limits కాకుండా ఇటు ఓకే ఇటు తాడేపల్లి కావచ్చు, ఇటువైపు ఓకే ఉయ్యూరు, ఈ లిమిట్స్ నుంచి వచ్చి విక్రయించేసి ఆ మనీ తీసుకొని వెళ్ళిపోతున్నారు. పోలీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఓకే ఏదైతే లీగల్గా పాసిబుల్లో ఎవ్రీ స్టెప్ మేము తీసుకుంటున్నామో తీసుకుంటాము.